తెలంగాణ బీజేపీ నాయకుల్లో బలమైనటువంటి నాయకుడు రాజాసింగ్. కానీ రాజాసింగ్ గారికి సరైనటువంటి గుర్తింపు ఇవ్వడం లేదు, సరైనటువంటి గుర్తింపు రానివ్వడం లేదు. ఆయన ఎప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారంటూ ఆయన్ని కిందకు తొక్కేస్తున్నారు. ముఖ్యంగా గోల్కొండ జిల్లా అధ్యక్షుడిని నియమించడం విషయంలో ఎమ్మెల్యే, ఎంపీలు మాత్రమే కీలకంగా పనిచేస్తారు. వాళ్ళు సూచించిన వ్యక్తులనే నియమిస్తారు. కానీ ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోషామహల్ ఎమ్మెల్యేగా ఆయన ప్రతిపాదించిన వ్యక్తులు ఒక ఎస్టీని కానీ, ఒక ఎస్సీని కానీ, లేదనుకుంటే బీసీకి కానీ గోల్కొండ జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వాలని చూస్తే, కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఎంఐఎంఐకి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఇవ్వడానికి చూస్తుంది. ఆయన పేరుకి హిందువే, పేరుకి బీజేపీ, కానీ వాళ్ళంతా కూడా ఎంఐఎం వాళ్ళు అంతా ఒక్కటే. ఇలాంటి వ్యక్తికి ఏ విధంగా ఇస్తారంటూ ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అయితే ప్రశ్నిస్తున్నారు. నన్ను ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, కానీ ఇలాంటి దరిద్రమైనటువంటి పనులైతే చేయకండి దయచేసి. నేను కాంగ్రెస్ పైన, ఎంఐఎం పైన, భారాస పైన పోరాటం చేస్తున్నాను. అంతకంటే ఎక్కువగా సొంత పార్టీ నేతలతోనే పోరాటం చేయాల్సి రావడం ఇది నిజంగా నాకు దురదృష్టకరం. ఎప్పటి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిపక్షాల కంటే స్వపక్షాలతోనే నేను పోరాటం చేయాల్సి వస్తుంది. నా పదవిని నన్ను ఇక్కడతో ఆపడానికి చాలా శక్తులు పనిచేస్తున్నాయి అంటూ ఆయన బీజేపీ నేతలపైన అయితే విమర్శించారు. ముఖ్యంగా బీజేపీ ఎప్పుడో తెలంగాణలో అధికారంలోకి రావాలి, కానీ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు రిటైర్ అవ్వాల్సినటువంటి వారు ఇంకా పార్టీలో కొనసాగుతూ వారి యొక్క పనికిరాని ఆలోచన విధానంతో పార్టీని కిందకు తోసేస్తున్నారంటూ విమర్శించడం కూడా జరిగింది. నిజానికి తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ పరిణామం నిజమేనండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాయకత్వం నేను మొన్న కూడా గమనించాను, చాలామంది నాయకులు మనకు కనిపించిన విధంగా అయితే అక్కడ లేరు.